లిక్కర్ స్కామ్ అంశంలో కీలక పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి. లిక్కర్ స్కామ్కు సంబంధించి ప్రస్తుతం సిట్టు విచారణ జరుపుతుంది. అందులో నిందితుల్ని వాస్తవానికి ఇందులో విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిని కూడా నిందితులుగా చేర్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే తాజాగా విజయసాయిరెడ్డి, ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు వైసీపీలో లేరు, ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చేసారు. ఆయన రాజ్యసభ పదవి కూడా రాజీనామా చేసేసారు కాబట్టి ఆయన వైసీపీ కాదు. మిధున్ రెడ్డి లాంటి వాళ్ళు ఇప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యల మీద కౌంటర్లు ఇస్తున్నారు ఆల్రెడీ. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఆయనకు ఒక సవాల్ విసిరారు తాజాగా ఇప్పటికే Chandrababu తాను ప్రవేశపెట్టిన పాత్రధారుల ద్వారా వైఎస్ఆర్సీపీ కీలక నేతలపై తప్పుడు ఆరోపణలు చేయిస్తున్నారు అనేది వాటిని తిప్పికొడుతూ వైఎస్ఆర్సీపీ ఎంపీ మిధున్ రెడ్డి విసిరిన సవాలుకు మాత్రం స్పందించలేదట. తన నివాసంలో సమావేశమయ్యాము అని విజయసాయిరెడ్డి చెప్పడాన్ని ఎంపీ మిధున్ రెడ్డి తీవ్రంగా తిప్పికొట్టారు. అదే నిజమైతే గూగుల్ టేక్అవుట్ ద్వారా నిరూపించాలి అంటూ మిధున్ రెడ్డి సవాల్ చేస్తే కూటమి ప్రభుత్వం నోరు విప్పలేదు అనేది. అంటే ఇక్కడ దర్యాప్తు పేరుతో సిట్ అధికారులు తమను వేధిస్తుండటంపై పలు డిస్టిలరీలు ప్రతినిధులు హైకోర్టును ఆశ్రయించారు. సిట్ అధికారులు తమను హింసిస్తున్నారని వాపోయారు. దాంతో డిస్టిలరీల ప్రతినిధులను వారి నివాసాల్లోనే విచారించాలి అని చెప్పి హైకోర్టు ఆదేశించింది. ఈ అక్రమ కేసుల్లో ఇరికించేందుకు Chandrababu ప్రభుత్వం ఎంతగా బరితెగిస్తుందో చెప్పేందుకు ఇవే ఉదంతాలే తార్కాణం అంటూ వైసీపీ నేతలు ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈయన మిధున్ రెడ్డి ఇప్పుడు విజయసాయిరెడ్డికే ఒక సవాల్ విసిరారు. ఎందుకంటే ఆయన అన్న మాటలే కదా అవి, గతంలో కలిసి కూర్చున్న పాలసీలు అక్కడే ఆ ఇంట్లోనే చేసాం అది ఇదని, రెండు మీటింగుల్లో నేను ఉన్నాను తర్వాత లేనని చెప్పి విజయసాయిరెడ్డి గారు చెప్పారు కదా. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన నిరూపించమంటున్నారు మిధున్ రెడ్డి. నిజంగా కనుక అక్కడే జరిగితే గూగుల్ టేక్అవుట్లో నిరూపించండి అనేది వాళ్ళు చెప్తున్నమాట. మరి నిజంగా ఈ గూగుల్ టేక్అవుట్ అనేది అందరికీ బాగా ఎప్పుడు పరిచయం అయిపోయిందంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో, హత్య కేసులో అదే ఆ గూగుల్ టేక్అవుట్ అవినాష్ రెడ్డిది ఎక్కడ చూపిస్తుంది, వాళ్ళది ఎక్కడ చూపిస్తుంది, ఇలా రకరకాల. చివరికి ఏమైంది ఫైనల్గా ఏది తేలలే, పెండింగ్లో ఉంది. ఆ రిమాండ్ రిపోర్ట్ అయితే ఇచ్చారు, ఛార్జ్ షీట్ అయితే ఇచ్చారు, దాని మీద అందులో అన్నీ రాశారు, అలా పెండింగ్లో అయితే ఉంది. దాని మీద ఇంకెవరికి శిక్షలు లేవు, ఏమీ లేవు, ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ ఇందులో కూడా గూగుల్ టేక్అవుట్ అనే అంశాన్ని తీసుకొస్తున్నారు. ఒక రకంగా ఇది సవాలా లేదంటే ఈ కేసు ఇంక ఇలాగా నడుస్తూ ఉంటుందా చూద్దాం.